లో మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి అమరావతి నగర్లో సామూహిక మరుగుదొడ్లకు సంబంధించినటువంటి శంకుస్థాపన. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత చాలాసార్లు చెప్పాను క్లియర్గా, మహిళల ఆత్మగౌరవానికి సంబంధించిన సమస్య ఎక్కడ వీలైతే అక్కడ వ్యక్తిగతంగా మరుగుదొడ్లు ఎవరెవరికైతే కావాల్సి ఉన్నాయో వాళ్ళకందరికీ శాంక్షన్ చేస్తా ఉన్నాను. నేను మీ ద్వారా కూడా ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, ఎవరెవరికైతే వ్యక్తిగతంగా వాళ్ళ ఇంట్లో స్థలం ఉండి, స్థలం అంటే పెద్ద స్థలం అక్కర్లా, నాలుగు అడుగులు ఇంటూ నాలుగు అడుగులు లేదా నాలుగు అడుగులు ఇంటూ ఆరు అడుగులు ఉన్నా కూడా చాలా మంచి బాత్రూమ్ వస్తుంది. దానికి వ్యక్తిగత మరుగుదొడ్లకి కూడా పన్నెండు వేల రూపాయల చొప్పున ప్రభుత్వం ఇస్తుంది, కేంద్ర ప్రభుత్వం. వాళ్ళకు వెంటనే డబ్బులు ఇచ్చి వాళ్లే వ్యక్తిగతంగా ఇంట్లో మరుగుదొడ్డి కట్టుకునే ఆప్షన్ ఒకటి ఉంది, ఆ అవకాశం ఇస్తున్నాం. అందరికి ఎంతమంది వస్తే అంతమందికి ఇస్తాం, లక్ష మంది లేదు లక్ష మందికి కూడా ఇస్తాం. రెండవది, కుదరని సందర్భాల్లో సామూహిక మరుగుదొడ్లు నిర్మించాలా. ఎక్కడైనా ఇంటి దగ్గర స్థలం లేకపోతే మున్సిపాలిటీ స్థలంలో, ప్రభుత్వ స్థలంలో సామూహిక మరుగుదొడ్లని ఏర్పాటు చేయాలా అనే సంకల్పంతో ఈ పని కూడా మొదలుపెట్టారు. సుమారుగా ఆదోనిలో ఆరు ప్లేసుల్లో కట్టడానికి అనుమతులు వచ్చినాయి. టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ దగ్గర నుంచి మన క్లియరెన్స్ రాగానే ఇవన్నీ కూడా పూర్తి చేస్తాం. ఇక్కడ అమరావతిలో మొదలు పెట్టాం. అమరావతిలో పది బాత్రూములు ఉన్నటువంటి మరుగుదొడ్లు, పది మరుగుదొడ్లు ఒకే చోట, దాంతో పాటుగా బోర్వెల్లు, దాంతో పాటుగా మిగతా సంపు, నీళ్లకు సంబంధించిన సదుపాయము, మిగతా లైటింగ్ ఏర్పాట్లు, ఇవన్నీ కలిపి పదహైదు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఇక్కడ మనం మరుగుదొడ్లు ఏర్పాటు చేస్తాం. ఎందుకంటే ఇక్కడ అత్యవసరం ఉంది, చాలా ఇబ్బంది పడుతున్నాం. ఇలాగే ప్రతి కాలనీలో కూడా తప్పనిసరిగా, ప్రతి గ్రామంలో కూడా, ఆదోనిలోనంటే టౌన్ మున్సిపాలిటీయే కాదు, గ్రామాల్లో కూడా ఈ సమస్య. కాబట్టి వీటికి అత్యధిక ప్రాధాన్యత ఇచ్చి వీలైనన్ని ఎక్కువ మరుగుదొడ్లు నిర్మించి మహిళల ఆత్మగౌరవ.